హే ఆల్, మన బిజీ లైఫ్ స్టైల్లో వీక్ డేస్ అయితే మనం క్విక్గా రెసిపీస్ అయితే చేస్తూ ఉంటాం కదా. సో రెగ్యులర్ దోశ ఏం తింటామండి, సో హెల్దియర్ వర్షన్ ఆఫ్ దోశ చూపిస్తాను, వచ్చేయండి. సో నార్మల్గా మనం దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అది తీసుకొని అందులో మనం క్లీన్ చేసుకొని చాప్ చేసి పెట్టుకున్న తోటకూర అయితే యాడ్ చేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్ మీద. తర్వాత లైట్ సాల్ట్ అయితే స్ప్రింకిల్ చేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి లిడ్ క్లోజ్ చేసేయాలన్నమాట. తోటకూర ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే ఇందులో మనకి విటమిన్స్, కాల్షియం అండ్ ఐరన్ ఉంటుందన్నమాట. And also helps in digestion. So ఇంకా మనం డైలీ మన ఫుడ్లో ఇలా ఇంక్లూడ్ చేసుకుంటే బెస్ట్ కదా. మనం దోశ టూ సైడ్స్ ఫ్లిప్ చేసి కాలుస్తాం కాబట్టి మనకి తోటకూర కూడా బాగా ఫ్రై అయిపోతుంది. And trust me, this taste so good. Next time మీరు దోశ వేసేటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఈవెన్ మన కిడ్స్కి కూడా బ్రేక్ఫాస్ట్లో ఇలా ఇంక్లూడ్ చేయొచ్చు. Thanks for watching. See you in the next video. Take care. Bye.